యూకేలో అతి పెద్ద స్కామ్ ఏంటంటే WorkVisaScam. 30 లక్షలు పెట్టి ఫేక్ కంపెనీల స్పాన్సర్షిప్ తీసుకు, నువ్వు చదువుకున్నావు, మాస్టర్స్ చేసినావు, మొగ్గగానివి, మాస్టర్స్ చేసి నువ్వు వర్క్ వీసా కొంటావా నువ్వు? అదంతా ఫ్రాడ్, అదంతా ఫ్రాడ్. మీ పైసలు తీసుకున్న తర్వాత వాడు కనిపించడు. సో మీరు ఏది నమ్మకండి, ఆలోచించండి. If you are trying to buy a visa in the UK, just please stop it and go back to India. నువ్వు ఎంత కష్టపడాలి తెలుసా? 20 లక్షలు, 25 లక్షలు పెట్టి వీసా తీసుకుంటే every month you have to pay tax to that company. £800 around గా £800 కట్టాలి. అండ్ బయట క్యాష్ హ్యాండ్ జాబ్లు చేసుకోవాలి ఆర్ డెలివరీ జాబ్లు చేసుకోవాలి. Hello everyone, welcome back to another video. Channel కొత్త వస్తే make sure subscribe to my channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టర్న్ ఆన్ నోటిఫికేషన్ ఆన్ పెట్టండి. నేను ఎప్పుడు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంది. And don't forget to click on hype button. Please click on hype button as well. Reality ముచ్చట అయితే మాట్లాడుకుందాం. Yes, we're going to speak about work visa, Tier 2 visa, skilled worker visa in the UK. ఇక్కడ మాస్టర్స్ అయిపోయిన తర్వాత PSW visa, post study work visa. ఇది 2 years full time work visa. 2 years అయిపోయిన తర్వాత మన వాళ్ళు పైసలు జీబల్గా పైసలు చూసిన తర్వాత ఇక్కడ ఏమనుకుంటారంటే పైసలు సంపాదిద్దాం, సంపాదించేసి పక్కకు పెడదాం, పక్కకు పెట్టేసిన తర్వాత వీసా అయిపోయే టైంలో మనం కొత్త వీసా అయితే తీసుకుందాం. సో ఇక్కడ ఫ్రీగా స్పాన్సర్షిప్ కావాలంటే you have to be a good personality of experience, skills, blah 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 blah. నీకు అలాంటి టాలెంట్ ఉంటేనే నీకు ఫ్రీగా స్పాన్సర్షిప్ అయితే దొరుకుతుంది. లేదంటే పైసలు పెట్టి స్పాన్సర్షిప్ కొనడం. సో నెక్స్ట్ వీసా అదే అన్నట్టు. SponsorshipVisa కొనాలంటే అదే work visa, skilled worker visa, Tier 2 visa, ఇదంతా ఒక్కటే అన్నట్టు. మనోళ్ళు ఊత పదాలు పెడతారు కదా, వర్క్ వీసా ఇట్లా. సో మనోళ్ళు టాలెంటెడ్ ఫెలోస్ కదా, పేర్లు పెడతారు తొందరగా. సో వర్క్ వీసా తీసుకోవాలంటే you have to pay for that. So 3 + 2 years, ఇది మొత్తం 5 ఇయర్స్ వీసా. నువ్వు పైసలు పెట్టి వర్క్ వీసా తీసుకోవాలి. ఎంతరా అన్నారు అనుకోండి, జస్ట్ 35 lakhs 45 lakhs అంతే విత్ వర్క్. సో ఇక్కడ గొర్రెలు ఎవరు? స్టూడెంట్సా, లేకుంటే అమ్మేటోళ్ళ, లేకుంటే ఇదంతా చూసేటోళ్ళ? నాకు అర్థం కాదు. If you are trying to buy a visa in the UK, just please stop it and go back to India or try other countries. నువ్వు వేరే కంట్రీ కన్నా వెళ్ళిపో ఆ పైసలతోనే. పెద్ద స్కామ్, యూకేలో అతి పెద్ద స్కామ్ ఏంటంటే WorkVisaScam. సో చాలా మంది స్టూడెంట్స్ పిఎస్డబ్ల్యూ అయిపోయిన తర్వాత they don't want to go to India and they want to stay here and want to buy a visa. ఇక్కడ ఇదంతా గేమ్ అండ్ ఇదంతా పెద్ద స్కామ్. ఇక్కడ కంపెనీ ఉంటది కదా, ఇది ఫేక్ కంపెనీ. అది ఇప్పుడు తెలియదు, ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది, ఆర్ 6 మంత్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది. సో ఒక కంపెనీ దగ్గర నువ్వు వీసా తీసుకోవాలంటే ఇక్కడ main thing certification of sponsorship. So certificate of sponsorship ఉంటుంది కదా, ఒక కంపెనీ నుంచి మనం వీసా తీసుకోవాలంటే ఇది ఫస్ట్ థింగ్ అన్నట్టు. కాస్ తీసుకున్నాం, కాస్ అని అంటారు, సిఓఎస్ అనాలి నార్మల్. ఇక మన వాళ్ళు పేర్లు పెడతారు కదా, సో సిఓఎస్ తీసుకోవాలి, COS certification of sponsorship. So ఈ లెటర్ ఒక కంపెనీ నుంచి ఒక ఎంప్లాయర్ అమ్ముతాడు. అది ఎంత అంటే 20 lakhs నువ్వు ఒక కంపెనీలో ఎంప్లాయీగా చూపించాలంటే నువ్వు 20 lakhs పెట్టాలి. That too fake company. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈడు దివాలా తీసినప్పుడు. ఈ కంపెనీ ఎత్తేసి వెళ్ళిపోతాడు, వేరే దేశానికన్నా వెళ్ళిపోతాడు, హిడెన్ ఇంకా వాడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ చాలా మంది ఎంప్లాయర్స్ ఏం చేస్తారంటే కంపెనీలు తయారు చేస్తారు. వీడు ఫస్ట్ ఆర్గనైజ్ చేసుకుంటాడు మొత్తం, ఏంటిది ఎన్ని కంపెనీస్ ఓపెన్ చేయాలి, ఎన్ని వీసాస్ ఇవ్వాలి బయట, ఇదంతా ఒక పెద్ద స్కెచ్ అన్నట్టు. చాలా మంది కంపెనీస్ ఓపెన్ చేసేస్తారు, 2-3 years లీగల్గా చూపిస్తారు, ఎన్ని అయితే అన్ని వీసాలు ఇచ్చేస్తారు స్టూడెంట్స్ కి. ఇక్కడ వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ వీసాలు అయితే అమ్మేస్తారు. ఒక్కొక్క వీసా 20 lakhs, 25 lakhs. ఇందులో విత్ వర్క్ ఉంటుంది, వితౌట్ వర్క్ ఉంటుంది. ఈ వీసా ఇప్పుడు నువ్వు విత్ వర్క్ అన్నావు అనుకో 35 lakhs, 40 lakhs, 50 lakhs కూడా అంటారు. వితౌట్ వర్క్ అని అన్నారు అనుకోండి మీరు 20 lakhs, 25 lakhs కి ఇస్తాం మేము, మీరు చేసుకోండి అని అంటారు. సో ఇది పెద్ద పెద్ద స్కామ్ రా నాయన. మీరు ఇన్ని పైసలు వేస్ట్ చేసుకుంటారా? ఇప్పుడు ఆల్రెడీ మీకు అంతా తెలుసు, తెలిసిన తర్వాత కూడా ఈ ఇంట్లో పడద్దురా అని అనుకుంటే అందులోనే పడి అలా మునుగుతా అంటారు. మీకు ఎవరు చేయి కూడా ఇయ్యరు, ఎందుకంటే నీకు తెలిసిపోయినావు. సో వర్క్ వీసా అనేది ఇక్కడ పైసలు పెట్టి కొన్నావు అనుకో, నువ్వు షెడ్కి వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే ఈ 6 months అన్న 1 year తర్వాత ఆ కంపెనీ దివాలా తీసేస్తుంది, ఆ కంపెనీ ఎత్తేస్తారు, వెళ్ళిపోతాడు వాడు. వాడు ఒక కంపెనీ క్రియేట్ చేసి వీసాలు ఎంత అయితే అన్ని రిక్వెస్ట్ చేస్తాడు, ఎన్ని కాస్ట్ అయితే అన్ని కాస్ట్ రిక్వెస్ట్ చేస్తాడు గవర్నమెంట్ కి. ఒక 5 కాసులు వచ్చినాయి అనుకోండి, అంటే సర్టిఫికేషన్ ఆఫ్ స్పాన్సర్షిప్ అంటే 5 వీసాలు వస్తాయి అన్నట్టు. ఈ 5 వీసాలు ఒక్కో వీసా 20 లక్షలకు అమ్ముకున్నా కూడా కోటి రూపాయలు వస్తున్నాయి వానికి. సో ఇది అన్నట్టు ప్లాన్. మళ్ళీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ మీరు వీసా తీసుకున్నారు అనుకోండి, ఈ కంపెనీలో వీసా తీసుకున్నారు అనుకోండి, మీరు ఎక్కడ బయట లీగల్ గా వర్క్ చేయలేరు. ఎందుకంటే ఇక్కడ పే స్లిప్ రన్ అవుతా ఉంటది. సో ఇక్కడ 45 hours 40 hours ఇక్కడ రన్ అవుతా ఉంటది. ఒక ఎంప్లాయ్ లాగా ఇక్కడ మీకు ఆల్రెడీ హోమ్ ఆఫీస్ లో అన్ని మీకు కనిపిస్తా ఉంటాయి. బయట మీరు పని చేయాలంటే క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ అయితే చేసుకోవాలి. వీడు పని ఇస్తాడంటే పని ఇయ్యడు, అదే మ్యాజిక్. ఇక్కడ పని ఉంటదంటే పని ఉండదు. ఇక్కడ పే స్లిప్లు ఇవన్నీ చూపిస్తుంటాయి. ఇదంతా దొంగతనం అన్నట్టు, ఇంకా దొంగతనం చేస్తాను. సో బయట క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్, బయట క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ తెలుసే కదా, చేపని రాకి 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 తోలు కూడా ఊసిపోతుంది, ఫ్లెష్ కనిపిస్తుంది. ఫ్లెష్ అంటే అదే మాంసం, అది కనిపిస్తుంది. చేప అట్లా రాకితే ఎట్లా కనిపిస్తుంది, సేమ్ టు సేమ్ నీ హాలత్ కూడా అట్లానే అయిపోతాయి. ఆలోచించుకోండి, నువ్వు 30 లక్షలు పెట్టి ఫేక్ కంపెనీల స్పాన్సర్షిప్ తీసుకుంటావు, తీసుకున్న తర్వాత ఆ కంపెనీ వాడు పని కూడా ఇయ్యడు. నువ్వు బయట క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ చూసుకోవాలి. క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ దొరికినా కూడా నీకు గంటకి 5 పౌండ్లు, గంటకి 5 పౌండ్లు చేపని రాకి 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 ఇచ్చి పెడతారు నిన్ను. అది కూడా ఏం జాబ్లు, కిచెన్ పోటరు, కటింగ్ షాప్లో కటింగ్ చేయడము, కిచెన్ ఇంకా సఫాయి జాబులు, ఇవన్నీ జాబ్లలో పనిచేయాలి.
ఇంకో బిగ్ ట్విస్ట్ ఏంటంటే every month 600 to 800 pounds to that company tax అంటారు దీన్ని. నువ్వు ఎవ్రీ మంత్ ట్యాక్స్ పే చేయాలి ఆ కంపెనీకి. ఎందుకంటే ఆ కంపెనీ నుంచి వీసా తీసుకున్నావు కాబట్టి వాడు ఈ కంపెనీ రన్ చేయాలంటే వాడు మీ దగ్గర నుంచి పైసలు తీసుకొని ఇదంతా జనరేట్ చేస్తా అంటాడు. ఇదంతా అడ్మిన్ వర్క్ అని అంటారు. సో 800 పౌండ్స్ ట్యాక్స్ కట్టాలి every month, that too till 5 years కట్టాలి. అండ్ వీసాకి 20 లక్షలు కట్టాలి. ఐహెచ్ఎస్ ఫీజ్ సపరేట్. 1 ఇయర్కి 1,20,000 ఉంటుంది. సో 3 ఇయర్స్కి 3,50,000 అట్లా పోతుంది. అండ్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది, సాలిసిటర్ ఫీజు ఉంటుంది. నువ్వు కంపెనీలో గిన్ని పైసలు ఇన్వెస్ట్ చేస్తావు, ఎవ్రీ మంత్ ట్యాక్స్ కడతా అంటావు. ఇదే మోకల వాడు ఏం చేస్తాడు, కంపెనీ ఎత్తేసి పోతాడు. అది నీకు చెప్పనే చెప్పడు, ఆ కంపెనీ ఉండదు అనుకుంటా అంటావు. మెల్లగా నీకు తర్వాత తెలుస్తుంది ఇంకా ఆ కంపెనీ పోయిందిరా నాయన, నువ్వు మొత్తం షెడ్కి వెళ్ళిపోయినావు అని. నువ్వు ఎంత కష్టపడాలి తెలుసా? 20 లక్షలు 25 లక్షలు పెట్టి వీసా తీసుకుంటే every month you have to pay tax to that company. 800 pounds around గా 800 పౌండ్స్ కట్టాలి. అండ్ బయట క్యాష్ హ్యాండ్ జాబ్లు చేసుకోవాలి ఆర్ డెలివరీ జాబ్లు చేసుకోవాలి. ఇన్ కేస్ నువ్వు డెలివరీ జాబ్లు చేసుకుంటా క్యాష్ హ్యాండ్ జాబ్లు చేసుకుంటా దొరికినావు అనుకో, డైరెక్ట్ డిపోర్ట్ అయితే అయిపోతుంది. డైరెక్ట్ డిపోర్ట్ ఇలాంటి సినారియోస్ కూడా ఉన్నాయి యూకేలో. మన తెలుగు వాళ్ళు డిపోర్ట్ అయిన సినారియోస్ స్టోరీస్ కూడా ఉన్నాయి, నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. బట్ నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు మ్యూచువల్ కాబట్టి నేను వీడియోస్ అయితే చేయలేను. వర్క్ వీసా తీసుకొని బయట వర్క్ చేస్తాంటే దొరికిండు, డిపోర్ట్ అయితే అయిపోయిండు. క్యాష్ హ్యాండ్ జాబ్ చేసుకుంటా ఎన్ని పైసలు సంపాదిస్తావంటే నువ్వు జీల దమ్మున్నంత సేపు నువ్వు రాకి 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 నువ్వు పని చేసినా కూడా నీకు ఎంత వస్తే 2000 పౌండ్స్ వచ్చినాయి అనుకో. 2000 పౌండ్స్ నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, 2000 pounds every month tax ఎంత పోతుంది, 800 పౌండ్స్ ట్యాక్స్ అయితే పోతుంది. నెక్స్ట్ ఏంటి, నీ రూమ్ ఖర్చు, నీ ట్రావెల్ ఖర్చు, నీ ఫుడ్ ఖర్చు, ఇంకా బయట ఖర్చు. నీకేం మిగిలింది, ఇంకా నీకేం మిగిలింది అంటున్నా నేను. సో ఇక్కడ వీసా తీసుకోవడం బెటరా, నువ్వు సంపాదించిన పైసలు ఈ 30 లక్షలు పెట్టే ఈ ఇక్కడ వీసా పొందడం బెటరా, అదే 30 లక్షలు ఇండియాలో ఏదన్నా స్మాల్ స్కేల్ బిజినెస్ చేసుకోవడము, కిరాణం షాప్ పెట్టుకుంటే బతుకుతారా నాయన. ఈవెన్ పాన్ డబ్బా షాప్ పెట్టుకుని నువ్వు పాన్ డబ్బా పెట్టు, నువ్వు ఇండియాకి పోయి పాన్ డబ్బా పెట్టు, నీకంటూ ఇక ఎవ్వడు ఉండడు అక్కడ సంపాదించేటోడు. ఎందుకంటే పొద్దున్న లేవంగానే దవడకెత్తారు సిగరెట్లు, పాన్ పరాక్ అంతా ఇదే ఇండియా, ఇదే దీని మీదనే ఇండియా ట్యాక్సెస్ అండ్ ఇదే పెద్ద మార్కెట్ అన్నట్టు. మీకు తెలియదు, పాన్ డబ్బా పెట్టు ఎన్ని పైసలు సంపాదిస్తావు చూడు. కిరాణం షాప్ పెట్టు నువ్వు, టిఫిన్ షాప్ పెట్టు నువ్వు, టిఫిన్ షాప్ పెట్టు ఎన్ని పైసలు సంపాదిస్తావు చూడు. ఆ మార్కెటింగ్ స్కిల్, ఆ షెఫ్ అలాంటి వాళ్ళని హైర్ చేసి నువ్వు పెట్టు. ఎందుకు ఇంకా ఆ పానీపూరి డబ్బా ఏరా నువ్వు ఇంటికాడ ఎన్ని 2 లక్షలలో అన్ని చిన్న చిన్న బిజినెస్ ఓపెన్ చేయొచ్చు. నువ్వు ఇక్కడ 30 లక్షలు పెట్టి ఫేక్ వీసాలు తీసుకొని ఫేక్ గా పని చేసుకోవడం, ఇదంతా 5 సంవత్సరాల వరకు ఇప్పుడు ఇదంతా రాక్కుంటా రాక్కుంటూ ఉంటాం. 5 సంవత్సరాలు ఈ కంపెనీ ఎత్తేయాలి, ఈ కంపెనీ జెన్యూన్ అని అనుకున్నా కూడా 5 సంవత్సరాల తర్వాత నీకు ఐఎల్ఆర్ పిఆర్ స్టేటస్ వస్తుంది అనుకుంటున్నావా? <laughs> 10 ఇయర్స్ రూట్ చేసిళ్ళు. పిఆర్ కావాలంటే 10 ఇయర్స్ రూట్. నువ్వు 2 సార్లు వీసాలు కొంటావు, 30 లక్షలు ఒకసారి, 35 లక్షలు ఒకసారి, ఇదంతా కోటి రూపాయలు పెట్టి నువ్వు ఇక్కడ పిఆర్ తీసుకొని కున్నావా? అది వస్తుందో రాదా అని కూడా తెలియదు. ఎందుకంటే ఐఎల్ఆర్ అప్పుడు అంత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇదంతా చూస్తారు, నీ హిస్టరీ చూస్తారు. హిస్టరీ చూసినప్పుడు నువ్వు ఏదైనా తప్పు చేస్తే నీ బొంగు కూడా పిఆర్ రాదు, ఐఎల్ఆర్ స్టేటస్ కూడా రాదు. ఐఎల్ఆర్ అంటే ఇండిఫినెట్ లీవ్ టు రిమైన్. ఈ 10 years 5 years of work visa ఇదంతా లీగల్ గా స్టే ఉందని చూపిస్తే ఐఎల్ఆర్ ఎలిజిబిలిటీ ఉంటారు. ఇండిఫినెట్ లీవ్ టు రిమైన్ అది కూడా ఎలిజిబుల్ అయితే కావు ఏదన్నా నీ మీద రిమార్క్ ఉంటే. So think twice. ఇంకా ఇంకో రియల్ స్టోరీ చెప్పాలంటే నా ఫ్రెండే ఉన్నాడు, తను నాతోనే యూనివర్సిటీ చదివిండు, పిఎస్డబ్ల్యూ అయిపోయింది, ఇప్పుడు Tier 2 Visa వేసుకున్నాడు. Tier 2 Visa వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత 30 లక్షలు పెట్టిండు, లిటరల్ 30 లక్షలు. అండ్ వీడు పైసలు తీసుకున్నాడు ఎవడు, వీళ్ళ మామ అంట. ఎందులో వర్క్ చేపిస్తాను అన్నాడు తెలుసా, నీకు ఆ స్టేషన్లో వర్క్ చేపిస్తా, నీకు ఈ స్టోర్లో పని చేపిస్తా అని అంటే 30 లక్షలు తీసుకున్నాడంట. వీసా వేసిండంట. వీసా వేసి బయట పని చేసుకో అంటానంట. మళ్ళీ ట్యాక్స్ కూడా కట్టమని అంటుండంట. ఇప్పుడు 30 లక్షలు పోయినట్టే కదా. So don't waste your time and don't waste your money. ఇప్పుడు సంపాదించిన పైసలు ఆ ఇంటికాడ ఏదన్నా భూములు జాగాలు అన్ని అమ్మేసుకొని ఇక్కడ వీసా కొనుక్కుంటా, ఇక్కడ సెట్ ఉంటా, ఇక్కడ లైఫ్ ఉంటుంది అంటే షెడ్కి వెళ్ళిపోతారు. అంటిల్ అండ్ అన్లెస్ నీకు ఫ్రీగా స్పాన్సర్షిప్ వస్తుందంటే you can switch here. ఫ్రీగా స్పాన్సర్ ఇస్తున్నారు ఇక్కడ యూకేలో అంటే నువ్వు ఉండొచ్చు, ఇక్కడ నీకు లైఫ్ ఉంటుంది. అంతేగాని నువ్వు ఇక్కడ పైసలు పెట్టి Tier 2 Work Visa తీసుకుంటా, నేను ఇక్కడ పైసలు సంపాదిస్తా అది ఇది అంటే నీకు పైసలు కనిపించవు. నువ్వు షెడ్డికి వెళ్ళిపోతావు, నీ హెల్త్ షెడ్డికి పోతే, నీ పైసలు షెడ్డికి పోతే. వీడు కంపెనీ వాడు మంచిగా వాడు ఎక్కడో ఉంటాడు, వాడిని దొరకబట్టాలో కూడా వాడు బద్మాష్ కంపెనీ అన్నట్టు, వాడు డాన్ బిల్లా సినిమాల హీరో అన్నట్టు. వాడు ఇంకా వీసాలు అమ్ముకుంటాడు, వానికి అతనే ఇది 10 కంపెనీలు ఓపెన్ చేస్తాడు, 100 వీసాలు అమ్ముకుంటాడు. వానంతా అసలు మైండ్ గేమ్ ఉండడు ఈ ప్రపంచంలో. కంపెనీలు ఓపెన్ చేయాలి, వీసాలు అమ్ముకోవాలి, ఇక్కడ నుంచి మింగేయాలి, వేరే కంట్రీలో ఉండాలి. సో వాళ్ళ గేమ్స్ మంచిగానే ఉన్నాయి. నీ తెలివి ఏమైంది? నువ్వు చదువుకున్నావు, మాస్టర్స్ చేసినావు, మొగ్గగానివి, మాస్టర్స్ చేసి నువ్వు వర్క్ వీసా కొంటావా? నువ్వు ఇజ్జత్ లేనోడా, ట్యాక్సులు కట్టుకుంటుంటావు, బయట క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్లు చేసుకుంటుంటావు. ఆలోచించరా రే, ఆలోచించండి. ఎందుకు ఏంటిది, ఆడ బ్యాక్ హోమ్ పేరెంట్స్ దగ్గర అన్ని పైసలు తీసుకొచ్చి ఈడ పెడుతున్నారు. నువ్వు ఇక్కడ అంతా లాస్ చేస్తే ఆ రిటర్న్ బ్యాక్ ఎవరు కట్టాలి? Just think before what you are doing here in the UK. So మంచిగా ఆలోచించండి, డిసిజన్ కరెక్ట్ తీసుకుంటున్నారు లేదా కూడా ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. పైసలు ఎవరికి ఫ్రీగా రావు. అండ్ ఎవరి పైసలు అయితే ఏంది, నీ పైసలు ఏంది, మీ పేరెంట్స్ పైసలు అయితే ఏంది. సో ఆలోచించు, కరెక్ట్ డిసిషన్ తీసుకో లైఫ్లో. అండ్ చాలా మందికి డౌట్, ఇండియా టు యూకే రావాలి, that work visa. చాలా కన్సల్టెన్సీస్, జెడ్ యాక్సెస్ కన్సల్టెన్సీ అంట, లౌడాల కన్సల్టెన్సీలు అంట, వాళ్ళు వర్క్ వీసా ఇస్తారంట. మొగ్గ కూడా ఇయ్యర్రా నాయన.
యూకే డైరెక్ట్ చెప్పేసింది, యూకే కంట్రీ డైరెక్ట్ చెప్పేసింది, వర్క్ వీసా లేదు, లౌడా లేదు. ఏ కన్సల్టెన్సీ అయినా కానీ ఇండియాలో ఎప్పుడు ఏదన్నా చెప్తున్నారంటే వర్క్ వీసా ఉన్నదంటే నోట్లో మొగ్గబెట్టి కొట్టండి. ఎందుకంటే గవర్నమెంటే చెప్పేసింది, మేము ఆల్రెడీ ఓవర్సీస్ వాళ్ళని హైర్ చేసుకుంటలేము, ఆల్రెడీ మొగ్గ కూడిపోయి ఇక్కడ ఆల్రెడీ మా కంట్రీ షెడ్కి వెళ్ళిపోయింది, మీరు వచ్చి ఏం చేస్తారు అని అన్ని వేస్ అన్ని రూట్స్ బ్లాక్ అయితే చేసేసింది. వర్క్ వీసా డైరెక్ట్ లేదు, వర్క్ వీసా అనేది డైరెక్ట్ లేదు. ఇండియా టు యూకే వర్క్ వీసాలు అమ్ముతున్నాము, కన్సల్టెన్సీ వాడు 20 లక్షలు అడుగుతుండు, 15 లక్షలు అడుగుతుండు, 5 లక్షలకే వర్క్ వీసా అంటే అదంతా ఫ్రాడ్, అదంతా ఫ్రాడ్. మీ పైసలు తీసుకున్న తర్వాత వాడు కనిపించడు. సో మీరు ఏది నమ్మకండి, ఆలోచించండి. వర్క్ వీసా, Tier 2 visa అది ఇది అని ఆలోచించుకుంటూ ఉండులే. పైసలు షెడ్డుకు పోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, పైసలు వేస్ట్ అవుతుంది. మీరు వర్క్ వీసాలు, ఆ వీసాలు, ఈ వీసాలు కొంటున్నారంటే పైసలు పెట్టి you are not going to live in the UK, you are not going to get a PR here. So మళ్ళా ఆలోచించుకోండి, మళ్ళా చూడండి ఈ వీడియో, అప్పుడు నీకు ఇంకో క్లారిటీ అయితే వస్తుంది. I will see you next video. అంటే బాయ్ బాయ్.